శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత కర్మ యోగంలో ఈరోజు మనం మూడు నాలుగు శ్లోకాలను తెలుసుకుందాము. పరమాత్మ ద్వితీయ అధ్యాయంలో చేసిన ఉపదేశానికి కొంత సందేహాలకు లోనయ్యాడు అర్జునుడు. ఆ సందేహాలను తీర్చుకోవటానికి పరమాత్మను వినయంగా కొన్ని ప్రశ్నలను అడిగాడు. కర్మ మార్గం కంటే జ్ఞాన మార్గం శ్రేష్టం అని నీ అభిప్రాయమైతే నన్ను ఎందుకు ఈ భయంకరమైన యుద్ధ కార్యమునందు వినియోగించావు? అంటే నీవు నన్ను కర్మలే చేయి అని ఎందుకు అంటున్నావు? కలగాపులగం వంటి నీ వాక్యములతో నేను భ్రమకు గురయ్యాను. కనుక నాకు శ్రేయస్కరమైన ఒక మార్గమును, అంటే కర్మ మార్గమా లేక జ్ఞాన మార్గమా, ఏదో ఒకటి తేల్చి చెప్పుము అని అడిగాడు. దానికి సమాధానంగా శ్రీకృష్ణ పరమాత్మ మూడవ శ్లోకం శ్రీ భగవానువాచ లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠా పురా ప్రోక్తా మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. నేను నీకు ద్వితీయ అధ్యాయంలోనే చెప్పేశాను అని అనటం లేదు శ్రీకృష్ణ పరమాత్మ. ఎలా ప్రారంభించారంటే సృష్టి ప్రారంభంలోనే నేను దీనికి సమాధానం ప్రారంభించాను అని అంటున్నారు. లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠ పురా ప్రోక్త మయానఘ. పురా అంటే ఇంతకుముందు నేను ఈ లోకంలో రెండు విధములగు నిష్టలు నా చేత చెప్పబడినవి. పురా అంటే సృష్టి ప్రారంభం నుండి చెప్తున్నాను. అనఘ అంటే పాపరహితుడా. జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. ఎవరైతే తత్వజ్ఞానంలో వెళ్ళటానికి అర్హత కలిగి ఉన్నారో అటువంటి సాంఖ్యయోగులకు జ్ఞానయోగాన్ని నిర్దేశించాను.
ఆ పరమాత్మ తత్వం మాత్రమే కావాలి అనే వారిని సాంఖ్యులు అంటారు. సత్కర్మ ఆచరణతో తమ జీవితాలను సఫలం చేసుకోవాలని అనుకునే వారికి కర్మయోగాన్ని నిర్దేశించాను, ఉపదేశం చేశాను. పరమాత్మతత్వాన్ని తెలుసుకోవటంలోనే ఆసక్తి ఉన్నవారికి జ్ఞానయోగము, భక్తిభావంతో సత్కర్మల పట్ల ఆసక్తి ఉన్నవారికి కర్మయోగము ఉపదేశం చేశాను అంటున్నారు పరమాత్మ. సాధారణ స్థాయి మనలాంటి మానవులకు కర్మ మార్గమే శ్రేయస్కరము. ఈ ఉపదేశాలను నేను సృష్టి ప్రారంభంలోనే చేశాను అంటున్నారు. అనఘ అంటే ఏ రకమైన పాప స్పర్శ లేనివాడా. నీ మనసులో పాపబుద్ధి లేదు, నీ మనసులో తప్పు చేద్దాము అన్న భావన లేదు. అర్జునుడు ఇతరులలోని తప్పులు ఎంచడు, ఎవరిని నిందించడు, శుద్ధమైన బుద్ధి గలవాడు. అందుకని పరమాత్మ అర్జునుడిని అనఘ అని సంబోధించాడు. నేను కర్మలను చేయను, నేను జ్ఞానయోగంలోకి వెళతాను అనే వారి కోసం నాలుగవ శ్లోకం. న కర్మణామనారంభాత్ నైష్కర్మ్యం పురుషోస్నుతే నచ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి. న కర్మణాం అనారంభాత్, నేను ఏ సత్కర్మను చేయను, ఆచరించను. ఏ కర్మలను ఆచరించని నైష్కర్మ్యం పురుష అస్నుతే, అట్టి మానవునికి నైష్కర్మ్యము లభించదు. నైష్కర్మ్యము అంటే జ్ఞాన మార్గంలో తత్వజ్ఞానాన్ని పొందిన తర్వాత ఒక ఉన్నతమైన స్థితి వస్తుంది. ఆ స్థితికి నైష్కర్మ్యం అని పేరు. అంటే ఏ రకమైన కర్మబంధాలు అంటని పరిస్థితి. వారు ఏ కర్మలు చేసినా కూడా వారికి ఎటువంటి కర్మబంధాలు అంటుకోవు. ఏ కర్మబంధాలు అంటని స్థితికి నైష్కర్మ్య స్థితి అంటారు. ఆ నైష్కర్మ్యం అనే ఉత్తమమైన ఫలితము కర్మలను చేయకుండా ఉంటే రాదు. మానవుడు కర్మలను ఆచరించకుండా నైష్కర్మ్యము అనే యోగనిష్ఠా సిద్ధి అతనికి లభించదు అంటున్నారు. నచ సన్యసనాత్ ఏవ, కర్మలను త్యజించిన మాత్రమున సిద్ధిం సమధి గచ్చతి, సాంఖ్యయోగ నిష్టను సిద్ధిని పొందడు. నాకు సాంఖ్యయోగము కావాలి కాబట్టి నాకు నిర్దేశించిన కర్మలను చేయకుండా పరమాత్మతత్వము సాధించటం కోసం ధ్యానంలో ఉంటాను అంటే అలా కుదరదు అంటున్నారు. నైష్కర్మ్యము లభించదు అంటున్నారు. కర్మబంధాలను అంటని స్థితి కలుగదు అంటున్నారు. అన్ని కర్మలను త్యజించిన మాత్రాన సమాధి స్థితి పొందలేడు. అంటే ఈ శ్లోకం యొక్క మొదటి పాదం కర్మయోగికి, రెండవ పాదం సాంఖ్యయోగికి ఉద్దేశించబడింది. మొదటి పాదంలో పరమాత్మ ఉత్తగా కర్మలను ఆచరించకుండా ఉన్నంత మాత్రాన కర్మ ఫలితాల నుండి ముక్తి లభింపదు అంటున్నారు. మనస్సు ప్రాపంచిక లాభాపేక్ష ఆలోచనలను చేస్తూనే ఉంటుంది మరియు మానసిక పని కూడా కర్మగా పరిగణించబడుతుంది అని అంటున్నారు. అంటే ఒకరిని గురించి భౌతికంగా చెడు చేయకపోయినా మానసికంగా చెడు ఆలోచన చేసినా కూడా అది చెడ్డ కర్మగానే పరిగణించబడుతుంది. కనుక భౌతిక కర్మ మాదిరిగానే అది కూడా కర్మబంధాలలో కట్టివేస్తుంది. నిజమైన కర్మయోగి కర్మఫలాలపై మమకార ఆసక్తులు లేకుండా పనిచేయటం నేర్చుకోవాలి. దీనికి బుద్ధి యందు జ్ఞానాన్ని వృద్ధి చేసుకోవటం అవసరం. కాబట్టి కర్మయోగములో కూడా కొంత తత్వజ్ఞానం పొందవలసి ఉంటుంది. తత్వజ్ఞానం అవసరం. రెండవ పాదంలో పరమాత్మ ఉత్తగా ప్రపంచాన్ని త్యజించి సన్యాసి అయిపోయినంత మాత్రాన సాంఖ్యయోగి జ్ఞానోదయ స్థితిని పొందలేడు. భౌతిక ఇంద్రియార్థ విషయ వస్తువులను త్యజించిన మనసులో మలినాలు ఉన్నంతకాలం నిజమైన జ్ఞానం కలగదు. కనుక కేవలం భౌతిక బాహ్యమైన భౌతిక సన్యాసంతో సంపూర్ణమైన జ్ఞానోదయం అనేది మలిన మనస్సుతో కలగదు. దానితో పాటుగా దానికి అనుగుణమైన మనోబుద్ధులు శుద్ధి చేసే సమత్వ భావనతో సత్కర్మ ఆచరణ కూడా చేయాలి. కాబట్టి సాంఖ్యయోగములో కూడా కొంత కర్మలు అవసరమే.
కర్మయోగము మరియు సాంఖ్యయోగము రెంటిలో కూడా కర్మలు, జ్ఞానము రెండు అవసరమే. వాటి నిష్పత్తిలో మాత్రమే తేడా ఉంటుంది. అంటే కర్మయోగంలో ఎక్కువ కర్మ మార్గములో ఎక్కువ కర్మయోగము, తక్కువ సాంఖ్యయోగము ఉంటుంది. ఉదాహరణకు ఎనభై శాతం కర్మయోగము ఉంటే ఇరవై శాతం సాంఖ్యయోగం ఉంటుంది. అలాగే జ్ఞానయోగంలో జ్ఞాన జ్ఞాన మార్గంలో జ్ఞానయోగం ఎక్కువగాను కర్మయోగం తక్కువగాను ఉంటుంది. అదే ఈ రెండు మార్గాల్లో ఉన్నటువంటి భేదం. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.